హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, న్యాయవాది, హైకోర్టు ఆఫ్ తెలంగాణ. ముఖ్యంగా గత ఒక రెండు మూడు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున రోజు పేపర్లలో, ఒక టీవీ ఒక టీవీలలో బాగా సంచలనం చేస్తున్నటువంటి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అదేంటి అని అంటే, చాలామంది ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతోటి, లేదు మానసికపరమైనటువంటి ఇబ్బందులతోటి, కుటుంబ కలహాల పేరుతోటి, కారణాలు ఏదేమైనప్పటికీ వాళ్ళు ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరుగుతూ ఉంది. ఈ కొంతమంది విద్యార్థులు ఇంటర్మీడియట్, డిగ్రీ లేదు లేదు ఎగ్జామ్స్ ఫెయిల్ అయినటువంటి వ్యక్తులు, లేదు రకరకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా నిన్నగాక మొన్న హైదరాబాద్లో కుటుంబం, ఒక భార్య భర్త ఇద్దరు కలిసి ఒక నలుగురు, వాళ్ళకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, ఆ నలుగురిని చంపి వాళ్ళిద్దరు కూడా తల్లిదండ్రులు ఇద్దరు ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. ఇది ఎక్కడ అన్యాయం అండి? వాళ్లకు బాధలు ఉన్నాయి, ఇబ్బందులు ఉంది. ఆ సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు అన్వేషించాలి, తట్టుకోవాలి. సమస్యలు వస్తే తట్టుకోవాలనేటువంటి ఒక ఒక ధైర్యం. సమస్యలు వస్తే తట్టుకోవాల్సినటువంటి వాళ్ళు తట్టుకోకుండా చిన్న చిన్న సమస్యలకి జీవితం అంతా అయిపోయింది అనేటువంటి ఒక వాతావరణంలోకి వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేస్తారంటే ఆత్మహత్యలకు పాల్పడతాం. సమస్య చనిపోవటం వల్ల సమస్య పరిష్కారం కాదు. ఫేస్ చేయాలి, ధైర్యం పెంచుకోవాలి, గుండె ధైర్యం పెరగాలి. ఎప్పుడూ ఈ సమస్యలు ఉండవు. చాలా సమస్యలు కాలం పరిష్కారం. ఇవాళ మనకు పెద్ద సమస్య ఉంది, అది రేపటికి పెద్ద చిన్న సమస్యగా మారిపోదు. ఇవాళ ఇంకా పెద్ద సమస్య ఉంది, ఎల్లుండికి ఆవలుండికి కాలం ఆ యొక్క సమస్యలు మారిపోవడం అనేటువంటి జరుగుతాం. అయితే ముఖ్యంగా ఈ నాలుగు రోజుల కింద జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్లో నలుగురు పిల్లల్ని తల్లి తండ్రి ఇద్దరు చంపి వాళ్ళ ఆత్మహత్యకు పాల్పడడం అనేటువంటి జరిగింది. తప్పదు అనేటటువంటి ఒక వాతావరణం, అసలు టోటల్గా ఆత్మహత్యలకు పాల్పడద్దు అనేటటువంటి మేము మీ అందరి దృష్టికి తీసుకొస్తాం. తప్పదు, ఒకవేళ పాల్పడితే ఏంటి పరిస్థితి? మీరు కన్నటువంటి పిల్లలు అయినప్పటికీ మీరు చంపేటటువంటి అధికారం మీకు ఎవడిచ్చిండు? మీరు సస్తం మీరు చావండి, కానీ మీ పిల్లల్ని చంపేటటువంటి అధికారం మీకు లేదు. అట్లాంటి చంపేటటువంటి ప్రయత్నాలు మీరు చేయొద్దు అనేటటువంటి నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. అసలు చావాల్సినటువంటి పరిస్థితి రావద్దు, వచ్చినా దాన్ని తట్టుకోవాలి, నిలబడాలి. మీరు సమస్యల కోసం మానసికమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు వాటిని మీరు అధిగమించండి, సమస్యను పరిష్కరించుకోండి. కానీ చస్తే పరిష్కారం కాదు అనేటటువంటి విషయాన్ని మీరు గమనించాలి. దానికి తోడు చస్తే మీరు రావాలి, అది అసలు చేయకూడదు. కానీ చనిపోతూ చనిపోతూ మీరు కానీ పెంచి పెద్ద చేసినటువంటి మీ పిల్లల్ని చంపేటటువంటి అధికారం మన వాళ్ళకి ఎవరికి లేదు. అట్లాంటి దారుణమైనటువంటి పరిస్థితికి మీరు అది ఒడిగట్టకండి. మీరు కష్టపడి పెంచి పెద్ద చేసినటువంటి మీ పిల్లల్ని చంపేటటువంటి అధికారం మీకు లేదు. ఆ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి పనులకు మీరు ఒడిగట్టొద్దు అని, మీరు పెంచినటువంటి పిల్లల్ని, మీరు కన్న పిల్లల్ని మీరు చంపొద్దు అని చెప్పేసి ఒక న్యాయవాదిగా మీరు మిమ్మల్ని కోరుతున్నా. మీకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ మీరు ఒక ఒక సైకియాట్రిస్ట్ని సంప్రదించండి, ఒక డాక్టర్ని సంప్రదించండి, ఒక మీడియేషన్ చేస్తున్నటువంటి వ్యక్తులను సంప్రదించండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. ఎక్స్పర్ట్స్ని, డాక్టర్లని, లేదు మాలాంటి ఒక సమాజం కోసం పనిచేస్తున్నటువంటి ఒక అడ్వకేట్ని సమాజం సంప్రదించండి. సమస్యలు పరిష్కరించుకోండి, అధిగమించండి, ఎదుర్కోండి. మీ మీద ఇప్పుడు ఈ క్షణమే పిడుగుపడుతుంది, మనం చచ్చిపోతున్నాం అనేటువంటి ఒక వాతావరణం ఉన్నా కూడా చలించకుండా, అధైర్యపడకుండా మీరు మీ యొక్క మనం మన సమస్యలు ఎదుర్కోవాలని, మన మనం కాపాడుకోవాలని కోరుతూ ఇట్లు మీరు రాపోలు భాస్కర్. Thank you.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకే న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.